హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ ఫ్రై అన్నమాట అండి. ఈ బీరకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలండి: అర కేజీ బీరకాయల్ని చెక్కు తీసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పొట్టు మినపప్పు, మూడు ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లిపాయ ఒలుచుకుని పెట్టుకున్నాను అనమాట అండి. ఇవేనండి ఈ బీరకాయ ఫ్రైకి కావాల్సిన ఏంటి ఇంగ్రీడియంట్స్. అంతకు మించి ఏం అవసరం లేదండి. ఇంకా ఉప్పు కారం అన్నారా, అవి ఎలాగో కామన్. ఉప్పు కారం ఆయిల్ లేకుండా ఏ వంట ఉండదు కదండి. నెక్స్ట్ ఇందులో అయితే నేను కారం వేయనండి, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అయితే సరిపోతాయి దీనికి. నెక్స్ట్ మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చెప్పాను కదండి, కరివేపాకు మా ఇంటి దగ్గర ఉంటుందనేసి ఫ్రెష్ కరివేపాకు, అందుకని కూరలు ఏ కూర అయినా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట అండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్ల ఆయిల్ వరకు వేసుకోవాలండి. అంతకుమించి ఎక్కువేం పడదు. ఏ ఆయిల్ కూడా లాస్ట్లో శుభ్రంగా వదిలేస్తుందండి. పిల్లలు ఆయిల్ ఎక్కువ వేస్తామని కూడా అంటారు, కానీ వేపడానికి మాత్రం కావాలండి. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. తర్వాత ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలను అయితే యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లిపాయలు కొంచెం కలరు మారుతుందనగా మినప్పప్పు, తర్వాత జీలకర్ర, ఆ తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఇలా ముందు పోపులన్నీ వేసేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలన్నమాట అండి. ఈ బీరకాయ కూర ఎప్పుడు ఏ ఈ సీజన్ ఆ సీజన్ అని ఉండదండి, ఎప్పుడైనా కూడా హెల్దీ అండ్ టేస్టీ అనమాట అండి. ఎప్పుడు హెల్దీనే. ఎందుకు హెల్దీ అంటున్నానంటే ఎవ్వరికి హెల్త్ బాగోపోయినా, హాస్పిటల్కి వెళ్ళినా, బాలింతలైనా, ఫీవర్లు వచ్చినా తగ్గిన వెంటనే పచ్చిం పెట్టే మొదటి రోజుని బీరకాయ వేసి పెట్టండి అని చెప్తారండి. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, అంటే ఆ బీరకాయలో అంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, అంత తేలిగ్గా జీర్ణం అవుతుంది. అది ఎంత జబ్బు పడిన వ్యక్తికైనా సరే కడుపులో ఆరోగ్యంగానే ఉంచుద్ది కాబట్టి సైడ్ ఎఫెక్ట్లు ఏమి రానివ్వదు కాబట్టి ఈ బీరకాయకి అంత పేరున్నదన్నమాట అండి. ఫస్ట్ మనకి బీరకాయ కూరని ప్రిపేర్ చేస్తారు ఏ డాక్టర్ అయినా సరే. ఈ బీరకాయ కూరని వారానికి కనీసం రెండు సార్లు అయినా వండుకొని కనీసం పప్పులో అయినా వేసుకుని తింటే చాలా అంటే చాలా హెల్దీ అండి. పిల్లలు కొంచెం మారం చేస్తారు ఇది తినడానికి, అందుకని వాళ్ళకి ఎలా ఇష్టమైతే అలా చేసి పెట్టి ఏదోలాగా బీరకాయ కూర తినేలా చేయండి. ఇది ఈ కాలం ఆ కాలం అని లేదండి, ఏ కాలంలో అయినా కూడా హెల్దీనే. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత నేను బీరకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నానండి. మీకు ఎప్పుడూ చెప్తా ఉంటాను నేను, కూర ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో వండితేనే బాగుంటుంది ఏ కూర అయినా అనేసి, కానీ ఇది అలా కాదండి. బీరకాయ ముక్కలు వేసిన తర్వాత మాత్రం కొంచెం హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇదిగోండి, ఇందులో కారం యాడ్ చేయను కాబట్టి నేను పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కారం యాడ్ చేసిన దాంట్లో పసుపు ఎందుకు యాడ్ చేయాలంటే మేము కారంలోనే పసుపు కొమ్ములు వేసి ఆడించుకుంటామండి, అందుకని ప్రత్యేకించి నేను పసుపు యాడ్ చేయను. దీంట్లో మాత్రం ఇప్పుడు పసుపు యాడ్ చేసుకున్నాను. ఎందుకు హైలో వేయించాలి అంటున్నానంటే ఇది సిమ్లో పెట్టి మూత పెట్టేసామంటే చాలా వాటర్ వచ్చేస్తుందండి బీరకాయ నుండి. అప్పుడు ఫ్రై కాస్త కూర అయిపోతుంది అనమాట. ఫ్రై అంటే మనకు కొంచెం ఎప్పుడు కూడా డ్రైగా ఉంటేనే అది బాగుంటుంది కదండి. కూరలా ఉడికిపోతే మళ్ళీ పోపు దినుసులు అవి మెత్తబడిపోతాయి, అప్పుడు మళ్ళీ టేస్ట్ వేరే మారిపోతుంది అనమాట అండి. అందుకని హైలోనే ఉంచుకోవాలి, మూత పెట్టుకోవాలి. ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసుకుని ఇలాగ వేపుకుంటూ ఉండాలన్నమాట అండి, అడుగంటకుండాను.
మ్యాక్సిమం అడుగంటదండి, కానీ ఒక అడుగంటినా కూడా ఇలా గరిటెతో ఇలా అనేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదా, అలాగా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఎగిపోయిందండి. మళ్ళీ మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టేసుకుని అలాగా చూసుకుంటూ వేయించుకోవాలండి. మినిమం టెన్ మినిట్స్లో అయిపోద్దండి కర్రీ అయితే. చాలా ఈజీ అంటే చాలా హెల్తీ అండ్ చాలా టేస్టీ. అదిగంటే లాస్ట్లో వేసుకోవాలండి మరి ఉప్పు. వాటర్ అంతా ఎగిరిపోయింది అనుకున్నాక, ఎందుకంటే వాటర్ వచ్చేటప్పుడు కానీ ఉప్పు వేసామంటే అది ఇది డబల్ వాటర్ అయిపోద్దండి. అందుచేత ఇంకా ఫైనల్కి వచ్చిన తర్వాతే మనం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట అండి. అదిగోండి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. బీరకాయ ఫ్రై అన్నమాట అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నిజం చెప్పాలంటే ఈ బీరకాయ ఫ్రై అన్న కూడా నాకు చాలా ఇష్టం అండి. ఏమిటో తెలీదు. అదిగోండి కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఉంచుకుంటే ఇంకా ఇంకాస్త డ్రైగా అవుతుంది అనమాట అండి. ఇప్పటి వరకు మాత్రం హైలోనే చేసుకోవాలి. అదిగోండి సిమ్లో పెట్టేసాను. ఆయిల్ చూసారా ఎలా తేలిపోయిందో. నేను చెప్పాను కదండి లాస్ట్లో ఆయిల్ ఎక్కువైపోయినట్టు కనిపిస్తుంది అనేసి. అదన్నమాట అండి ఈ బీరకాయ ఫ్రై యొక్క విశేషం. నేను చెప్పిన టిప్స్ మీకు అర్థమైనాయండి. ఆయిల్ వచ్చేసిందని కంగారు పడొద్దు, వాటర్ వచ్చేసిందని కూడా కంగారు పడొద్దు. బీరకాయ అలాగే ఆ వాటర్ అయితే వచ్చేస్తుందండి. అందుకే హైలో పెట్టుకుని దగ్గరుండి వేయించుకోవాలన్నమాట. మొత్తానికైతే బీరకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. Very healthy and very tasty బీరకాయ ఫ్రై చాలా ఎమ్మీగా ఉన్నదండి, చాలా టేస్టీగా ఉందండి. దీంట్లోకి కాంబినేషన్ ఏముందండి, చారు పెట్టానండి. పెరుగు ఎలాగో ఉంటుంది. ఇంక ఈ సమ్మర్లో ఎంతకన్నా మంచి ఫుడ్ ఇంకేముంటుందండి. ఏం తిన్నా కానీ సాయంత్రానికి లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయండి. అరగట్లేదని అదని ఇదని చాలా బాధపడుతూ ఉంటారు, చాలామంది చెప్తూ ఉంటారు నాతో. అందుకే చెప్తున్నాను మీకు మరీ మరీను. ఇలా సింపుల్ రెసిపీస్ తేలిగ్గా జీర్ణమయ్యే ఫుడ్ తినాలండి ఈ సమ్మర్లోని. అందుకే నేను మీకోసం స్పెషల్గా ఈ బీరకాయ ఫ్రై అయితే చేసి చూపిస్తున్నాను. అదిగోండి చారు పెరుగు ఫ్రై అంతే అండి ఈరోజు నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.